ఇదిగో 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 నీ బొమ్మేసా చలి, చూసుకో తీసుకో దసుకో నీకిస్తున్నా ఇది.
వావ్, భలే వేశాడు కదే.
నేను నమ్మను.
అవునే, ఎవరితోనూ వేయించుంటాడు.
మన ఎదురుగుండా వేయమనండి, వీడి కెపాసిటీ ఏంటో తెలిసిపోతుంది.
ఇప్పుడు నా బొమ్మ వీళ్ళకి తెలుస్తుంది.
బొమ్మ నీ అమ్మ, నా కర్మ.
ఒరేయ్, ఇలా ఉంటాన్రా నేను?
ఉండు.
నిన్ను
వామ్మో.
ఏంటి మా వాడి మీద అటాక్ ఇచ్చారు?
ఎవరితోనో బొమ్మ గీయించుకుని వచ్చి మా దగ్గర ఫోజ్ కొడుతున్నాడు.
నీ ఫిగర్ డ్రా చేసింది ఎవరో కాదు, మా బాసు.
ఇది ఇంకా పెద్ద ట్రాష్.
ఇతనికి భోంచేయడానికే బద్ధకమే, ఇక బొమ్మలేసి తీరికెక్కడా?
ఆర్టిస్ట్ ని ఇన్సల్ట్ చేయకు, అమెరికా వీసా రాదు.
వెదవ కబుర్లు ఆపి ఆర్టిస్ట్ అయితే మా అందరి బొమ్మలు గీసి చూపించు.
మీరందరూ వరుసగా మంచి భంగిమలో నిలబడండి, నేను వేసేవరకు కదలద్దు.
భంగిమలేంటి?
రేయ్,
అజంతా, ఎల్లోరా,
ఖజురహో,
రామప్ప,
నువ్వు ముయ్యప్ప,
నువ్వు ఇయ్యప్ప, నేనప్ప,
ఇదిగోరా డిప్ప,
నువ్వేయప్ప.
కదలద్దు.
అరే స్ట్రోక్ ఇచ్చావు, నీదే నీదే.
మీ ఫిగర్స్ కి క్యారెక్టర్స్ కి సింబాలిక్ గా వేశాను, చూసుకోండి.
Wow, wonderful. Wow,
super,
amazing.
ఒక ఆర్టిస్టు ఒక సోంబేరి, ఎప్పుడు ఏమవుతారో ఏం చేస్తారో ఎవ్వరికి తెలీదు. So don't underestimate any సోంబేరి, understand?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.